Hi, this is Priya. Welcome to V N Voice of Nation. తాము కొనుగోలు చేసిన భూములను కొందరు వ్యక్తులు కబ్జా చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని, వారి బారి నుండి కాపాడాలి అని భూమి కొనుగోలుదారుడు వీరేశం కోరారు. సంగారెడ్డి పటా జిల్లా పటాన్చెరు మండలంలోని సర్వే నంబర్ రెండు వేల రెండు వందల రెండు నుండి రెండు వందల పదకొండు వరకు తాము కొనుగోలు చేసిన మూడు ఎకరాల భూమిలో రాత్రికి రాత్రి దౌర్జన్యంగా ప్రవేశించి కంటైనర్లు, పశువులను పెట్టి కబ్జా చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని భూమి కొనుగోలుదారుడు వీరేశం ఆరోపించారు. గత కొన్నేళ్లుగా తాము అశోక్, అనిల్, ఆంజనేయులు అనే భూస్వాముల వద్ద భూములు కొనుగోలు చేసినట్లు తెలిపారు. కాగా రాత్రికి రాత్రి అశోక్ అనే వ్యక్తి తమ భూములను కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారని, గతంలో కూడా ఇదే సమస్యపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది అని, మళ్లీ అదే సమస్య పునరావృతం అవుతుంది అని ఆరోపించారు. తమ భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని వీరేశం కోరారు.
రియల్ ఎస్టేట్ చేస్తా, భూమి కొంటాము, అమ్ముతాము. రెండు వేల ఐదులో ఒక మూడు ఎకరాలు తీసుకున్నా. అది one ninety six, one ninety eight, two nought వన్లా
ఎక్కడ తీసుకున్నారు?
ఇంట్లోనే పటాన్చెరునే పటాన్చెరునే ఈ సర్వే నెంబర్లో.
చెప్పండి పటాన్ చెప్పు. ఎవరి దగ్గర తీసుకున్నారు?
అది అశోకు, అంజ అనిలు, అంజన్ కుమార్. అంటే పెద్దోడు అంజన్ కుమార్, సెకండోడు అనిలు, తర్వాత అశోక్, ముగ్గురు కలిసి మూడు ఎకరాలు నాకు అమ్మింది.
రెండు
అమ్మిన తర్వాత మళ్ళా మొన్న
టూ థౌసండ్ సెవెంటీన్లో ఎయిటీన్లో తీసుకున్నాం.
సెవెంటీన్లో ఎయిటీన్లో సెవెంటీన్ ఎయిటీన్లో ఇద్దరు బ్రదర్స్ని తీసుకున్నా.
ఇంకే
అది ఏ సర్వే నెంబర్ అంటే two zero two three nine survey నెంబర్లో.
two zero two three nine
టూ జీరో టూలో ఇరవై రెండు గుంటలు, two two zero త్రీలో ఆరు గుంటలు, టూ జీరో నైన్లో రెండు గుంటలు.
two zero three రెండు వన్ నైంటీ ఎయిట్లో ఇరవై గుంటలు మిగిలింది రింగ్ రోడ్లో ఉంది.
రెండు
ఉమ్.
వన్ నైంటీ ఎయిట్
రింగ్ రోడ్లో పో పోను ఎంత మిగిలింది అప్పుడు? రింగ్ రోడ్లో పోయింది అప్పుడు?
ముందు రెండు వేల ఐదులో తీసుకున్నాక
రెండు రోజులు పోయింది. పోంగా ఇరవై ముప్పై తొమ్మిది గుంటలు మిగిలింది.
ఉమ్. ఓకే.
రెండు రోజులు పోలేదు.
ఉన్నది ఉన్నదే తీసుకున్నాం.
ఉమ్. ఓకే
అది
పదిహేడులో పద్దెనిమిది
ఓకే ఇప్పుడు ఏమంటారు మీరు?
ఇప్పుడు ఏమైంది?
ఇప్పుడు ఏం కోరుకుంటారు?
మీ వర్షన్ ఇప్పుడు ఏంది?
రెండు వేల రెండు వందల
అయితే
ఇప్పుడు ఏమవుతుంది అసలు?
ఆరులో
ఏం జరిగింది?
రెండు రెండు వేల ఐదులో తీసుకుంది కూడా ఇప్పుడు
రెండు
ఆ.
కబ్జాలో వచ్చి కూర్చుంది.
రెండు రెండు వందల ఆరులో రెండు వందల ఆరులో కూడా మళ్ళీ ఇరవై రెండు గుంటలు అది.
ఇప్పుడు మొత్తం ఓవరాల్గా అశోక్ దగ్గర నుంచి కానీ అశోక్ దగ్గర నుంచి కానీ అనిల్ దగ్గర నుంచి కానీ మీరు మొత్తం ఎన్ని ఎకరాలు తీసుకున్నారు?
అయితే వాడు ఏం చేసిండు, అశోక్ ఏం చేసిండంటే ఇప్పుడు వచ్చి అన అనవసరంగా వచ్చి మా ఇప్పుడు కొన్న దాంట్లో వానితోటి కొన్న దాంట్లో కూడా వచ్చి కబ్జా పెట్టిండు.
ఆహా.
అనవసరంగా మనది ఎందుకు పెట్టిండో మాకు అర్థం కాలేదు.
ఉమ్. ఉమ్.
పోలీసులు ఏమో మాకేమో మా మా షీట్లు మేము ఆరు సంవత్సరాల కింద వేసుకున్నాము.
ఉమ్.
వేణుగోపాల్ రెడ్డి సీఐ ఉన్నాడు, ఎంఆర్ఓ ఉన్నాడు, ఎమ్మెల్యే కూడా వచ్చిండు వీడికి. వాళ్ళ ఎత్తుకెళ్ళి ఏమో కిరికిరా అని చూసి
ఉమ్. ఉమ్.
అని చెప్పి
వచ్చి మనము ఆ ఇంట్లో మేము
అప్పుడు మీకు ఆ
వాళ్ళే
షీట్లు పెట్టుకున్నాము.
సర్వే ఆ సర్వే నెంబర్లో అప్పుడు మీకు భౌతికంగా చూపించండి
పొజిషన్ ఇచ్చిపోయారు, వాళ్ళే పొజిషన్ ఇచ్చిపోయారు,
చూపించిండు
ల్యాండ్.
వాళ్ళే
ఉమ్.
చూపించిండు మేము ఉన్నాము, మేము
చూపించిపోయారు,
ఉమ్.
కబ్జాలో ఉన్నాము, మేము
ఉమ్.
పొజిషన్ ఇచ్చిపోయారు, వాళ్ళే
పొజిషన్ ఇచ్చినాము, పొజిషన్
పొజిషన్ చూపించండి.
పొజిషన్ ఇచ్చారు,
తీసుకున్నాము, వేసి పెట్టినాము మేము.
ఉమ్.
వాళ్ళే పొజిషన్ ఇచ్చారు.
తర్వాత మళ్ళా ఇప్పుడు ఆ తర్వాత కూడా చాలాసార్లు కిరికిరి చేసిర్రు. డిస్టర్బ్ చేస్తే కేసు కూడా పెట్టిన మా వాచ్మెన్ ఇట్లా కొడితే పెడితే ఎస్సీ ఎస్టీ కేసు కూడా వాళ్ళ మీద బుక్ అయింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ రాతో రాత వచ్చి మేము వేసిన షీట్లో లోపలికి వచ్చేసి మా వాచ్మెన్ ఈడ వండుకుంటాడు, ఈడనే ఉంటాడు. మా వాచ్మెన్కు అడిగి ఒక దూరం ఉంటుంది. ఇది రూమ్, వాచ్మెన్ రూమ్ ఇది. ఈ వాచ్మెన్ పొద్దుగా లేచాక రాత్రి ఎన్ని గంటలకు వచ్చిరో తెలియదు, పదకొండు గంటలకు పన్నెండు గంటలకు వచ్చేటాలకల్లా రే అటు ఇలా రేకు లోపల రెండు కంటైనర్లు దించిర్రు, రెండు అవి తీసుకొచ్చి ఆవులు కట్టేసారు, కుక్కను మనుషులు తీసుకొచ్చి పెట్టేసారు. పొద్దుగా ఇద్దరు ఆడవాళ్ళు తెచ్చి ఒకటే నైట్.
ప్రధాన డిమాండ్ ఏంది? ఏం కావాలి?
అయితే ఆరు మంది ఆడోళ్ళు, పది పన్నెండు మంది మొగోళ్ళు ఉన్నాడు, పదిహేను మంది మగపిల్లలు ఉన్నారట. మాకు చెప్తే పొద్దున ఫోన్ చేస్తే నాకు పొద్దున ఆరు గంటలకు ఫోన్ చేసి చెప్పలేడు. మళ్ళీ పది గంటలకు నేను సిటీ పోదామని వెళ్తుంటే అప్పుడు నాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే మళ్ళీ రిటర్న్ పోయి మళ్ళీ మా అడ్వకేట్ దగ్గర మళ్ళీ కంప్లైంట్ రాసుకొని వీడు ఇచ్చిన, ఎవరికి పిఎస్కి ఇచ్చిన, సిఐకి ఇచ్చి ఇచ్చేసిన. ఇచ్చేసినాక మాట్లాడదామన్నాడు. సాయంత్రం దాకా ఏం మాట్లాడలేడు.
ఓకే.
మాట్లాడకపోతే ఇక ఇప్పుడు కూడా మాట్లాడదాం అంటున్నాడు. పోకమంటారు వాళ్ళకు, మీరు పోకుండి మాట్లాడదాం. అరే పోకు, నా జాగాలో వచ్చినాక మేము ఎట్లా పోకుంటాం అన్న వాడు అన్ని నా పేరు వాని పేర్లు రాసుకుంటున్నాడు, కంటైనర్లు పెట్టుకుంటున్నాడు అని అంటున్నాడు. పని నడుస్తున్నది. జేసీబీ పెట్టి దొవ్వి అన్నవాడు కాంపౌండ్ వాళ్ళు కడుతున్నాడు, ఏదో చేస్తున్నాడు. నా భూమి నా భూమిలో నేను ఎట్లా కోర్టులో కేసు లేదా అన్న? నా భూమిలో నేను నా భూమిలో నేను తీసుకున్నా, నా భూమిలో నేను కబ్జాలు నేనే ఉన్నా కదా ఫస్ట్ నుంచి. నేను రాత్రి లేకపోతే నువ్వు దిగినావు. ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళు వేసినప్పుడు మన కాంపౌండ్ నేను ఉన్నట్టే కదా సార్.
ఒకటే నైట్లో చేసి
మరి ఒకటేనా ఇట్లా సీసీ కెమెరా పెట్టి అవి పెట్టి ఎట్లా చేసినా అర్థమవుతుంది. అది సంగతి సార్. ఫైనల్ ఇది.